వర్షానికి ఉద్రిక్తంగా ప్రవహించే జలపాతాలు చిత్తూరు జిల్లాలో 3 జలపాతాలున్నాయి. ఈ 3 జలపాతాల్లో ప్రవహించే నీరు కూడా తమిళనాడుకు వృధాగా వెళ్ళేవే. ఈ నీటిని ఒడిసి పట్టాలని ప్రభుత్వం ఎన్ని ప్రయత్నాలు చేసినా మాటలకు మాత్రమే పరిమితం, ఫలించిన దాఖలాలు లేవని చిత్తూరు జిల్లా ప్రజలు మండిపడుతున్నారు. ఈ సందర్భంగా కైగల్లు, గంగన్న శిరస్సు, కళ్యాణరేవు జలపాతాల మీద లోకల్ 18 ప్రజాభిప్రాయ సేకరణలో భాగంగా పలమనేరు పట్టణానికి చెందిన మిలిటరీ సిద్దయ్య స్వచ్ఛంద సంస్థల యజమానిని వివరణ కోరగా చక్కటి సందేహం ఇచ్చారు.
జై శ్రీరామ్. నా పేరు మిలిటరీ సిద్దయ్య, గోవింద దివ్య ధామం చారిటబుల్ ట్రస్ట్ ఫౌండర్ని, ప్రెసిడెంట్ని. ముఖ్యంగా మీ ముందుకు రావడానికి కారణం ఏమిటంటే, మనది రాయలసీమ, మనకు నీటి ఆధారం చాలా తక్కువ. వర్షాలు వచ్చినప్పుడు నీటిని ఒడిసి పట్టుకుంటే రైతులకు రైతే రాజు అవుతారు. ఇప్పుడు వందల పొద్దుకి బోర్లు వేసి 1000 అడుగులు, 2000, 3000 అడుగులు వేసినా నీరు దొరకడం లేదు. రైతు అలాగా దిగాలైపోతున్నారు, నష్టపోతున్నారు. దాన్ని తట్టుకోలేక ఎంతో మంది ఆత్మహత్యలు కూడా చేసుకుంటున్నారు. సో ఇలాంటి పరిస్థితుల్లో మంచి వర్షాలు పడినప్పుడు ఎగువ ప్రాంతాల నుంచి అక్కడ పడ్డ వర్షం కారణంగా నీళ్లు మన చిత్తూరు గుల్లా వస్తాయి. ఆయా జలపాతాలు మెయిన్గా కైగలు, గంగన్న శిరసు, కళ్యాణరేవు ఇలాంటివి ఉన్నాయి, ఇంకా ఎన్నో ఉన్నాయి. ఇలాంటి వాటి ద్వారా ప్రవహించే నీటిని ఎక్కడికక్కడ అడ్డుకట్ట వేసి, రాయలసీమలో ఎట్లా నీటి కొరత ఉంది కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకొని ఆ నీటిని నిల్వ చేసుకొని చెరువులు కావచ్చు, కాలువలు కావచ్చు నిలబెట్టేసినామంటే.
ఈ సందేహం సంబంధిత శాఖల్లో పనిచేస్తున్న ఉద్యోగులకు కనువిప్పు కావాలని కోరారు. కరువుకు నిలయంగా ఉన్న రాయలసీమలో సంవత్సర కాలాల పాటు వ్యవసాయం సస్యశ్యామలంగా ఉండాలంటే పడమటి ప్రాంతాల నుండి వచ్చే జలాలను ఒడిసిపట్టాలి. వృధాగా తమిళనాడుకు వెళ్తున్న జలాల వద్ద డ్యాంలు, వంతెనలు కట్టాలి. ఇలా కట్టడి చేస్తే త్రాగు, సాగునీటికి కొరత ఉండదు, రైతులు బాగుంటారు. రైతులు బాగుంటేనే అందరూ బాగుంటారని లోకల్ 18 ద్వారా సంబంధిత శాఖ సిబ్బందికి పిలుపునిచ్చారు.
నష్టపోయే పని ఉండదు. రెండోది, కష్టకాలంలో ఎప్పుడు రాయలసీమ అంటానే కరువు కాలము అని అర్థం, ఎప్పుడు కరువు ప్రాంతం అని కూడా అంటారు. సో అలాంటి ప్రాంతాన్ని సస్యశ్యామలం చేసుకోవడానికి ఇది ఒక మంచి అవకాశం. నాయకులు సమయానుకూలంగా వచ్చి మాటలు చెప్తారు, ఓట్లు వేస్తాము, గెలుస్తారు, వాళ్ళు వెళ్ళిపోతారు. అంతేకాని మన సమస్యలు ఎప్పటికీ అలాగే ఉన్నాయి. ఎక్కడ వేసిన గొంగళి అక్కడే ఉంటుంది. పార్టీలు మారుతూ ఉంటాయి, ప్రభుత్వాలు మారుతున్నాయి కాబట్టి మన గురించి ఎవరు పట్టించుకోవడం లేదు. కాబట్టి ముఖ్యంగా ఇరిగేషన్ శాఖ నుంచి, నీటిపారుదల శాఖ నుంచి వారికి సభాముఖంగా విన్నపాలు ఏమిరంటే, అయ్యా, ఇలాగ గంగన్న శిరస్సు నుంచి, కైగల్ నుంచి ఇలాగ పోయే నీటిని వృధా చేయకుండా రాయలసీమ వాసుల ముఖ్యమైనటువంటి నీటి ఎద్దడిని తగ్గించడానికి సహకరిస్తూ ఎక్కడికక్కడ డ్యాములు కట్టి దాని ద్వారా నిల్వ చేసి భూమి సంపూర్ణంగా సారవంతంగానూ ఉంటుంది, సంపూర్ణంగా నీటితో నిండి ఉంటుంది. పంటలు పండించుకోవచ్చు, వరి వేసుకోవచ్చు, కాయగూరలు ధాన్యాలు వేసుకోవచ్చు, కాయగూరలు కూడా పండించుకొని ఇక్కడ ఉండే ప్రజలకి సౌకర్యంగా సప్లై చేయడానికి సౌకర్యంగా ఉంటుంది. ఎక్కడి నుంచో మనం తెప్పించుకోవాల్సిన అవసరం ఉండదు. లోకల్ ప్రజలు కూడా సంతోషిస్తారు, తక్కువ ధరకే దొరుకుతాయి. మనం ఎక్కడెక్కడో పండే వాళ్ళంతా తెప్పించుకొని 10కి 100 రూపాయలు పెట్టి కొనుక్కొని మన సుఖపడింది ఏం లేదు. రాయలసీమ వాసుల కష్టాలు ఎప్పటికప్పుడు అలాగే ఉండిపోతున్నాయి. సో రాయలసీమ ప్రజల, చిత్తూరు ప్రజల ముఖ్యంగా కష్టాలు తీరాలంటే చిత్తూరు గుండా ప్రవహించే నీటిని డ్యాముల ద్వారా నిలగట్టి రైతుల కష్టాలను తొలగించడానికి భూమిని సారవంతం చేస్తూ భూమిని సంపూర్ణంగా నీటితో నింపినామంటే 10-20 అడుగుల నీళ్లు వచ్చే విధంగా ఉంటే రైతు కూడా నష్టపోడు, కష్టపడు, ఆత్మహత్య హేతులో పాల్పడు. అంతేకాకుండా కొన్ని ఎలి పంటలు అంటాం, అంటే కూరగాయలు వేసుకోవడం, వంకాయలు ఇలాంటివన్నీ వేసుకోవడానికి సౌకర్యంగా ఉంటుంది. సో రైతు ఎప్పటికీ నష్టపోడు, సుఖ సంతోషాలతో ఉంటే రాజ్యం బాగుంటుంది. రైతే రాజు అనేది నానుడి. జై జవాన్ జై కిసాన్. కిసాన్ అంటే రైతు. రైతు బాగుంటే మన రాజ్యం బాగుంటుంది, దేశం బాగుంటుంది. కాబట్టి రైతుకు మీరు చేయగలిగిన సేవ ఏదైనా ఉంది అంటే దయచేసి ఈ కైగల్ లాంటి జలపాతాలు, గంగన్న సిరుసు లాంటి జలపాతాలను నిలబెట్టి డ్యాములు కట్టి ప్రజలకు అందుబాటులోకి సాగునీరు, తాగునీరు రెండు అందించిన వాళ్ళు అవుతారు. రాయలసీమ ఎప్పుడు దిగాలు పడాల్సిన అవసరం ఉండదు. జనరల్ గా పెద్దవాళ్ళు ఏమంటారంటే రాయలసీమ అంటే రత్నాల సీమ అంటారు. ఒకప్పుడు రత్నాలతో ఉండే సీమ ఇది. మన బ్యాడ్లకి ఏమిరంటే ఇప్పుడు కరువు ప్రాంతాన్ని ప్రకటించేశారు. అయినా గవర్నమెంట్ కూడా దానికి సంబంధించినటువంటి రాయితీలు ఇవ్వడంలే, సబ్సిడీలు ఇవ్వడంలే, పెద్దగా ఇవ్వడంలే నాకు తెలిసిన మేరకి. కాబట్టి రైతులను ఆదుకునే మార్గం కూడా ఎన్నో ఉన్నా కానీ ఈ యొక్క మార్గం ద్వారా ప్రత్యక్షంగా వాళ్ళకి సహాయం చేయనట్టు ఉంటుంది, వాళ్ళు సంతోషంగా ఉంటారు.
చుట్టుపక్కల ఉన్న గ్రామాలకి, పెద్ద పట్టణాలకి వీళ్ళు సంతోషంగా సప్లై చేస్తారు. కూరగాయలు సప్లై చేస్తారు, వరి ధాన్యం సప్లై చేస్తారు, ఎన్నో రకాల సహాయ సహకారాలు అందించడానికి బాగుంటుంది. కాబట్టి ఇరిగేషన్ వారు, నీటి శాఖ వారు ఆలోచించి రైతులకు న్యాయం చేస్తారని మరొక్కసారి విన్నపాలు తెలియజేసుకుంటూ జై శ్రీరామ్, జై హింద్.